Hi, how are you? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎలా ఉన్నారు? Okay, so very very large topic ఏంటంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్. ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల మనము మన ఫ్యూచర్ని పోగొట్టుకుంటున్నాం, మన ఫ్యామిలీని పోగొట్టుకుంటున్నాం, మనకున్న కెరీర్ని పోగొట్టుకుంటున్నాం, మన క్యారెక్టర్ పోగొట్టుకుంటున్నాం, మనకున్న ఇమేజ్ పోగొట్టుకుంటున్నాం, మనకున్న పరువు ప్రతిష్ట అన్నీ గంగలో బూడిదలో పోసిన పన్నీరు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేవి చాలా డేంజర్, డేంజర్. కానీ ఫస్ట్లో నీకు చాలా స్వీట్గా ఉంటాయి. చక్కగా నేను ఒక అమ్మాయితో మాట్లాడుతున్నాను, లేకపోతే ఒక కొలీగ్తో మంచిగా మాట్లాడుతున్నానని ఆటోమేటిక్గా ఏమవుతుందంటే నీ ఫీలింగ్స్ మారిపోతాయి. నువ్వు అబ్బాయివైనా అమ్మాయివైనా, నువ్వు జెంట్ అయినా లేడీస్ అయినా కానీ నీ ఫీలింగ్స్ మారిపోతాయి. అక్కడితో నువ్వు ఆగలేవు. అక్కడితో ఆగకుండా నువ్వు డెప్త్కి వెళ్ళిపోతావు. డెప్త్ కంటే నిన్ను నువ్వు మరిచిపోయి వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ గురించి నువ్వు ఆలోచిస్తావు. నీ ఫ్యామిలీని నువ్వు పట్టించుకోవు, నువ్వు పట్టించుకో. నువ్వు లేడీ అయినా జెంట్ అయినా, ఓకేనా, గర్ల్ అయినా బాయ్ అయినా సరే నీ ఫ్యామిలీని నువ్వు పట్టించుకో. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎప్పుడు ఇల్లీగల్ కాంటాక్ట్సే. అవి ఎప్పటికి కూడా దానివల్ల నువ్వు నష్టపోతావు, నష్టపోతావు. దయచేసి ఇల్లీగల్ కాంటాక్ట్స్కి దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల నీ ఫ్యామిలీని లాస్ అవుతావు. ఓకే, ఇల్లీగల్ కాంటాక్ట్స్ దూరంగా ఉండు, నీ ఫ్యామిలీని నువ్వు కాపాడుకో.